ఇప్పుడున్న యంగర్ జనరేషన్ ఫేస్ చేస్తున్న సమస్య అని చెప్పొచ్చు. వాళ్ళు ఒక లూప్లో పడిపోయి, అంటే ఒక రియాలిటీని మిస్ అయ్యి, వాళ్ళ ఇమాజినేషన్ ఒకటి ఉండడము, ఎక్స్పెక్టేషన్స్ ఒకటి ఉండడము, రియాలిటీ లైఫ్లోకి వచ్చినప్పుడు అది జరగకపోవడం వల్ల దాన్ని సాధించుకోవడానికి కొంచెం టైం పడుతుంది అనే యాక్సెప్టెన్స్ లేకపోవడం వల్ల ఇక్కడ అన్నిటినీ యాజ్ it ఈస్గా వదిలేసి బ్లేమ్ చేస్తూ ఇంకా వెయిట్ చేస్తూ వేరే ఒక అంటే లైక్ ఈజీ మనీ అని, లేకపోతే బెట్టింగ్లకని, లేకపోతే సబ్స్టెన్స్ యూజ్ కని, టైం పాస్ అని, అదే నన్ను వెతుక్కుంటూ వస్తుంది, నాకు నాలెడ్జ్ ఉంది కదా, నేను చదువుకున్నాను కదా, నాకు స్కిల్ ఉంది కదా, నాలెడ్జ్ ఉంది, స్కిల్ ఉంది, చదువుకున్నాను, ఇవన్నీ ఉంటే జాబ్ వస్తుందని చెప్పారు కదా అనే ఉద్దేశం ఒక మైండ్లో పెట్టుకుని, లేదు ఇప్పుడున్న మార్కెట్కి చాలా కాంపిటీషన్ ఉంది, దీంట్లో నేను ఇంకా అప్స్కిల్ అవ్వచ్చు, లేదు ఇప్పుడు వచ్చిన దాంట్లో ఒక 1 lakh job వస్తుంది, దీంట్లో చేరిపోయి నా టాలెంట్ ఏందో చూపించి నేను ఇమీడియట్గా నేను అనుకున్న 3 lakhs 4 lakhs జాబ్కో వెళ్తాను అనే ఆలోచన వివేకము మిస్ అయ్యి నాకు డైరెక్ట్గా నేను చదువుకున్న చదువుకి ఇంతే జాబ్ రావాలి అని ఒక సెట్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని అవి మీట్ అవ్వలేక డిసప్పాయింట్మెంట్ తోటి పూర్తిగా పక్కదోవ పట్టి పూర్తిగా లైఫ్ని నాశనం చేసుకుంటూ ఉన్న యువత ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరికీ ఒకటే, ఇప్పుడు గనక మీరు సరి అయిన దారిలోకి ఇప్పుడే సెట్ చేసుకొని రాకపోయినట్టయితే మళ్ళీ గెట్ బ్యాక్ అవ్వడానికి కూడా ఛాన్స్ లేనంత కిందికి వెళ్ళిపోతారు. Nothing is late. మీకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే acceptance is more important. That is how you will grow in your life.